Hi, hello, welcome back to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే తమ్నైల్లో వీడియో చూశారు కదా, మరి ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే నేను బాగా రెడీ అవ్వాలనుకున్నాను. ఎందుకంటే టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి. మా అమ్మ ఎప్పుడు చెప్తుంది, టెంపుల్కి వెళ్ళేటప్పుడు మంచిగా రెడీ అవ్వాలి, మనం పెళ్ళిళ్ళకి పేరెంటాలకి ఎవరో చూస్తారని రెడీ అవుతాం అన్నట్లుగా రెడీ అవుతాం, కానీ గుడికి మాత్రం ఇష్టంగా రెడీ అవ్వాలి అని చెప్తుంది. సో నాకైతే మంచిగా చెప్పస్వరాలు పెట్టుకొని రెడీ అవ్వాలనిపించింది. ఇక నాకేమో అంత హెయిర్ లేదు, అందుకే ఎక్స్టెన్షన్ యాడ్ చేసి మరీ పెట్టుకున్నాను అనమాట. బట్ ఆ ఎక్స్టెన్షన్ నేను ఇంట్లో ఉన్నప్పుడే ఒకసారి ఊడిపోతే మళ్ళీ పెట్టుకున్నాను. ఇక పూలు కుట్టుకునే అంత టైం కూడా లేదు, పిల్లలతోనే సరిపోద్ది. వాళ్ళు అసలు కుచ్చుకునే బట్టలు వేయించుకోరు, ఏవి వేయించుకోరు. వాళ్ళిద్దరిని సతాయించుకుంటూ వాళ్ళిద్దరిని రెడీ చేసుకునేసరికి సరిపోయింది. ఇప్పటికీ వాళ్ళు ఇంకా పైన కోట్లు కూడా వేయించుకోలేదు. ఇక నేను పూలన్నీ ఇస్తుంటే మా చెల్లి ఇలా పూలు కుడుతుందనమాట, ఆటోలోనే కుట్టుకుంటూ. ఇక పిల్లలకి పాలు తాపేసి నిద్రపిచ్చేసామన్నమాట. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళ హడవుల్లో పాలు తాగరు, ఏది చేయరు. అందుకే మేము డెస్టినేషన్ రీచ్ అయ్యే లోపల పిల్లలిద్దరికీ పాలు తాపడానికి ఎప్పుడు ట్రై చేస్తామన్నమాట. సో వాళ్ళు ఆల్మోస్ట్ కొంచెం సేపు నిద్రపోయి మంచిగా నిద్ర కూడా లేచేశారు. ఇంకా అలా మాట్లాడుతూ వస్తున్నామన్నమాట. ఇక మాటల్లోనే గుడి కూడా దగ్గరికి వచ్చేసింది, అంటే గోపురం కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ జూమ్ చేస్తున్నాను కదా, మీకు కనిపిస్తుంది అక్కడ, అదే అనమాట మేము వచ్చిన గుడి. ఇది ఎక్కడ అంటే లొకేషను ఇది కావలికి అలాగే నెల్లూరుకి మధ్యలో బిట్రగుంట అని ఉంటుంది, బోగోలు బిట్రగుంట అంటారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే గూగుల్లో కూడా వస్తుంది అనమాట. సో నాకు తెలిసినంత వరకు ఈ చుట్టుపక్కల 10 ఊర్లకి చాలా మందికి కులదైవం ఈ టెంపుల్లోనే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అంటే ఫస్ట్ ఇక్కడ కులదైవము, ఆ తర్వాతే తిరుపతికి కూడా వెళ్తాము. బట్ ఇక్కడే మాకు పుట్టు వెంట్రుకలు అలాంటివన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట, ఈ ఫార్మాలిటీస్ అన్నీ. ఒక 10 డేస్ అలా 1 వీక్ బ్యాక్ అలా ఇక్కడ తిరునాళ్ళ జరిగింది. ఇంకా హడావిడి అయితే ఇంకా ఏం ముగిసలేదన్నమాట. కొన్ని షాప్స్ అలానే ఉన్నాయి, ఇప్పుడిప్పుడే తీస్తూ ఉన్నారు. అసలు ఎంతమంది జనాలు వస్తారంటే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారనమాట. ఎంత ప్లేస్ ఉందో బయట, అంటే ఇప్పుడు మేము ఉండే ఏరియా దగ్గర కిందంతా అంతా ఫుల్ అయిపోయి ఉంటుంది. ఇసుకేస్తే రాలనంత జనం వస్తుంది. బట్ మేము రావాలని చాలా ట్రై చేసాము, బట్ కుదరలేదనమాట ఇంట్లో. ఇంకా అందుకే నెక్స్ట్ సాటర్డే ఇలా వచ్చాము. ఇక పిల్లల బర్త్డే కూడా ఒక 2 డేస్లో ఉంది, వాళ్ళ పేరున అర్చన చేయించుకొని ఆ తర్వాత వెళ్దాము అని చెప్పేసి ఇలా వచ్చామన్నమాట.
ఇక పిల్లలిద్దరినీ నిద్రపిచ్చాం కాబట్టి వాళ్ళు మంచిగా యాక్టివ్గానే ఉన్నారు. ఇక మా నాన్న ఏమన్నారంటే ఎత్తుకోవద్దు, ఇద్దరిని నడిపించుకు వెళ్దాము, వాళ్ళు ఎంత దూరం నడుస్తారు అని. ఇక మా చిన్ను ఏమో ఇంటి దగ్గర సాక్స్లు వేసుకొచ్చాడు, ఇద్దరు చెప్పులు కూడా తీసుకొచ్చాను. ఇక విహా వేయించుకోలేదని చెప్పేసి సాక్స్లు ఏం తీసుకురాలేదు, ఇక తను వేయించుకోలే అనేసి. కానీ ఇక్కడ నడవాలంటే కాళ్ళు చిన్నగా మండట్లేదు. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఎంత ఎర్లీగా వద్దాం అనుకున్నా కానీ పిల్లలతో పనులంటే అస్సలు అవ్వవు. ఇక 11 అలా అయిపోయింది. 11 అయిందో 10 అబవ్ అయితే కన్ఫామ్గా అయింది. ఇక అలా అయిపోయింది. ఆ తర్వాత నడుచుకుంటూ వెళ్తున్నాము. చిన్నుగాడు సాక్స్లు కాలుతున్నాయేమో అనుకున్నాము, బట్ కాళ్ళట్లేవు. చాలా నవ్వుకుంటూ చాలా మంచిగానే నడిచారనమాట. ఒక హాఫ్ మెట్ల తర్వాత చిన్ను అయితే నడవలేకపోయాడని అనిపించింది. ఎందుకంటే మోకాళ్ళ మీద కూడా ఎక్కాడనమాట చిన్ను అయితే. అంటే కొన్ని మెట్లు చాలా హైట్గా కూడా ఉన్నాయి. ఇంకా అలా పిల్లల్ని తీసుకొని పైకైతే వచ్చామన్నమాట. ఇక గుళ్ళోకి వచ్చాక 1 వీక్ అయిపోయింది కదా, కానీ తిరునాళ్ళ వైబ్స్ ఇంకా పూర్తిగా పోలేదన్నమాట. సో చాలామంది జనాలు ఉన్నారు. మేము వచ్చేసరికి లేట్ అయినా కానీ మా అత్త గుమ్మడికాయ తెచ్చింది అన్నదానం దగ్గర ఇవ్వడానికి. ఇక చాలామంది ఉన్నారు కదా, పిల్లలతో వెళ్ళడం కష్టం అని చెప్పేసి స్పెషల్ దర్శనంకి అలాగే అర్చనకి టికెట్ అయితే తీసుకున్నాం మేము. ఇక ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది. నిజం చెప్పాలంటే టికెట్ తీసుకున్నా కానీ అంత ఫ్రీగా ఏం అవ్వలేదు, అది కూడా రష్గానే ఉంది. కానీ చకచకా అయిపోయింది అంతే. ఇక బయటకు వచ్చేసాక దేవుడికి టెంకాయ కొట్టుకుంటున్నాము. ఇక లోపల చాలా గందరగోళంగా ఉందన్నమాట. ఇంకా వైబ్స్ ఇంకా అవ్వలేదు, ఇక పూర్తిగా అలానే ఉంది కదా. ఇక నేను కొట్టిన టెంకాయ ఎప్పుడు సగానికే పగులుతుంది, అది ఎందుకో తెలీదు. చాలా మంచిగా అనిపిస్తుంది కదా అలా పగిలితే. అలా ఏం లేదు, ఒక్కో టెంకాయ తీరు అలా ఉంటుంది అంతే. ఇక నేను కొట్టిన టెంకాయలో చాలా నీళ్ళు ఉన్నాయని చెప్పేసి మా నాన్న మా పిల్లలిద్దరికి తాపి ఇక మా నాన్న కూడా టెంకాయ కొట్టాడనమాట. ఇంకా అందరం దేవుడికి దండం పెట్టుకొని కాసేపు ప్రశాంతంగా పక్కన కూర్చుందామని చెప్పేసి ఇక పక్కకైతే వచ్చేసాము. ఇక అందరు నైవేద్యాలు పెట్టుకుంటున్నారు. ఇక చాలా మంది ఉన్నారు. ఇక్కడ అన్నదానంకి డబ్బులు ఇస్తున్నారనమాట. సో మేము కూడా వెళ్ళినప్పుడు మాకు తోచినంత, మాకు ఇవ్వాలనిపించినంత ప్రతిసారి ఇస్తాము. ఇక నేను మా అమ్మ కూడా ఇక్కడ మాకు తోచినంత మేము ఎప్పుడైనా మనసులో అనుకుని ఉంటే అవి అక్కడ ఇచ్చేస్తామన్నమాట. సో వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైతే ఇస్తారో 50 రూపాయల దగ్గర నుంచి ఎంతో ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ప్రతి ఒక్కరి నేమ్ అక్కడ నోట్ చేసి స్పీకర్లో అనౌన్స్ చేస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది కదా అలా ఇచ్చినప్పుడు.
సర్లే ఎవరికి అనిపించినంత ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తారు. బట్ మా పిల్లలు మాత్రం ఇక్కడ కూడా కార్టూన్స్ పెడితేనే మేము కామ్గా కూర్చుంటాం అన్నట్టు కార్టూన్స్ చూస్తున్నారనమాట. ఇక మా నాన్న వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చాడు. అలాగే పులిహోర ప్యాకెట్, లడ్డు అయితే అయిపోయిందని చెప్పేసి కొంచెం పొడి తీసుకొచ్చాడు అనమాట. ఇక దాన్నే మేమిద్దరం బాగా తిన్నాము, నేను మా చెల్లి. పులిహోర ప్యాకెట్ తెచ్చుకుందాము అంటే ఫస్ట్ అయితే వద్దన్నాము. బట్ గుళ్ళో పులిహోర ఎవరు కాదంటారు చెప్పండి, అంత బాగుంటుంది గుళ్ళో పులిహోర. ఇక నేను మా చెల్లి బాగా తినేసామన్నమాట. ఇక అన్నదానం టైం అయిపోయింది. ఇక తినేసి ఆ తర్వాత బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇంతకుముందు అన్నదానం అయితే కొంచెం రూమ్స్లలో అలా పెట్టేవాళ్ళు అనమాట. బట్ అక్కడ చాలా టైం అయిపోతుంది, ఎందుకంటే అన్నదానానికి చాలా మంది వస్తున్నారు. ఇంకా వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం, ఇక అన్నదానానికి అలా ఉన్నప్పుడు వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా అనిపించేది. ఎందుకంటే రూమ్స్లో అందరు పట్టరు కాబట్టి సెక్షన్ సెక్షన్స్గా అలా పెట్టేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు చాలా ఫ్రీగా పెడుతున్నారు. ఇక పిల్లలిద్దరూ సతాయిస్తున్నారు అని చెప్పేసి నేను కొద్దిసేపు కోతుల్ని వాటిని చూపిస్తూ అలా తిప్పుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి, కోతి పిల్లలు చాలా బాగా ఆడుకుంటున్నాయి కదా. ఇక్కడ నేను ఒక అరటికాయ కూడా ఒక కోతికి ఇచ్చాను. అది ఇక్కడ ఎక్కడో ఒకటి పట్టుకొని ఉంది, ఇదే అనుకుంటా. ఇక్కడ కరెక్ట్గా క్యాచ్ పట్టింది. నేను విసిరేస్తే భలే అనిపిస్తుంది కదా. బట్ నిజం చెప్పాలంటే నాకు అసలు క్యాచ్లు పట్టుకోవడమే రాదు. ఎవరు ఏది క్యాచ్ పట్టుకోమన్నా నేను అది కిందే పడేస్తాను అనమాట. ఇక మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు, నేను మా చెల్లి ఆడిస్తున్నాము. అన్నదానంకి అయితే చాలా పెద్ద క్యూ ఉంది. ఇక మా పిల్లలిద్దరిని ఎత్తుకొని వెళ్ళి ఫాస్ట్గా పెట్టించుకోవాలి అన్నదానంలో వెళ్ళి అనుకుంటున్నాము. ఇక సరే వెళ్దాము అని చెప్పేసి ఇక వెళ్దాం అనుకునే లోపు మళ్ళీ వేరే ప్రసాదాలు పెట్టారు. ఇక చాలా ప్రసాదాలు తెచ్చి పెడుతుంటారు కదా, పులిహోర, కేసరి, అలాగే పచ్చి బఠానీ గుగ్గుళ్ళు ఉంటాయి కదా, సో అలాంటి గుగ్గుళ్ళు, ఎర్రవి తెల్లవి అవి. ఇక ఈ చెట్టు చాలా పవర్ఫుల్ అనమాట. పిల్లలు లేని వాళ్ళు అలా అందరూ కోరికలు తీరని వాళ్ళు ఇలా ముడుపులు కట్టుకుంటారనమాట, ఖచ్చితంగా తీరుతాయంట. ఇక ఫైనల్గా అన్నం టైం అయితే అయిపోయింది. నేను మా చిన్నగాడిని తీసుకెళ్ళాను. సో నాకు వెంటనే ఫుడ్ పెట్టేశారనమాట. పిల్లలు ఉంటే ఫాస్ట్గా పెట్టేస్తారు కదా, సో అలాగా. సో నేను వెళ్ళింది కూడా పిల్లల కోసమే. ఇక
పెట్టించుకొచ్చాక ఇక విహాన్ అయితే బెల్లపన్నం బాగా తింటాడు. ఇక విహాన్కి పెట్టాను. విహాన్ అయితే అస్సలు తినట్లేదు బెల్లపన్నం. ఇక లాస్ట్లో మజ్జిగ పువ్వు బాగా తింటాడనమాట, బాగా తిన్నాడు కూడా ఆ రోజు. ఇక అలా పిల్లలము ఇక 10 minutes queue అయిపోయింది. ఫుల్ రష్ ఉన్నింది, మొత్తం తగ్గిపోయింది. ఇక అమ్మోళ్ళు అత్తోళ్ళు అందరూ కూడా ఫుడ్ పెట్టించుకొచ్చున్నారనమాట. ఇక మంచిగా తినేసాము. ఇక ఇంతకు ముందు రూమ్స్లలో అంటే సరిగ్గా గాలాడేది కాదు, మంచిగా ఉండేది కాదు. ఒక సరౌండింగ్లో కాకుండా ఇలా ఫ్రీ స్పేస్లో పెడితే మంచిగా తినగలుగుతాం కదా మనం కూడా. సో ఇలా పెడుతున్నారు. సో మేమైతే మంచిగా అన్నదానం దగ్గర తినేసి ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. ఇక అందరూ ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ప్రశాంతంగా ఎవరి ఫ్యామిలీ దగ్గర వాళ్ళు కూర్చొని ఫుడ్ అయితే ఇలా తింటూ ఉన్నారు. ఇక పిల్లల్ని తీసుకొని మేము కూడా ఇక బయలుదేరాలి కదా అని చెప్పేసి అన్నీ సర్దుకుంటున్నాం అనమాట. సర్దుకొని ఆ తర్వాత కిందకైతే వచ్చేస్తున్నాము. ఇక ఎక్కడికి వెళ్ళినా సరే టయానికి ఇంటికి వచ్చేయాలి పల్లెటూరులో ఉంటే, ఎందుకంటే బర్రెలు ఉంటాయి కాబట్టి ఇంటి దగ్గర. ఇక మెట్లు దిగుతూ ఉంటే మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? మనం ఎప్పుడు మెట్లు దిగుతున్నా జ్యోతిష్యం వాళ్ళు ఉంటే వాళ్ళ సైడ్ మాత్రం అస్సలు చూడకూడదు, వాళ్ళు ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. అలాగే నాకు ఇక్కడ ఒక చిలక జోష్యం చెప్పేవాళ్ళు కనిపించారనమాట. బట్ నేను వాళ్ళ సైడ్ అయితే చూడలేదు, కానీ వాళ్ళు చెప్పే మాటలు కూడా అసలు పట్టించుకోలేదు. ఇక అలాగా చిలకని కొంచెం వీడియో తీసుకొని వచ్చాను. ఆ చిలక జోష్యం చెప్పే ఆయన అయితే అక్కడ లేడనమాట. సో అందుకే ఇలా వీడియో తీసుకొచ్చాను. నాకు ప్యారెట్స్ అంటే చాలా ఇష్టము. మీకు నిజం చెప్పాలంటే మా ఇంటి పేరు చిలకల. చిన్నప్పటి నుంచి నన్ను చాలామంది ప్యారెట్ అని పిలిచేవాళ్ళు, చిలక అని పిలిచేవాళ్ళు, చాలామంది ఉండేవాళ్ళు. కొంతమంది కిండల్ చేయడానికి పిలుస్తారు, కొంతమంది ప్రేమతో పిలుస్తారు. బట్ నేను అలాంటివి ఏం పట్టించుకునేదాన్ని కాదు. ఎలా పిలిచినా అది మా ఇంటి పేరే అన్నట్లుగా వదిలేసేదాన్ని. ఇక కిందకు వచ్చాక ఇక ఖర్జూరము, ఇక మా పిల్లలిద్దరికి జెమ్స్ కావాలంట, జెమ్స్ డబ్బా చూపిస్తున్నారు. ఇక జెమ్స్ డబ్బా అలాగే కొన్ని స్నాక్స్ అయితే తీసుకొని ఇక బయలుదేరేసి వచ్చామన్నమాట. అందరికీ కోల్డ్ ఉంది, అందుకే ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాము. తీసుకొని వచ్చాము. బట్ తర్వాత మళ్ళీ మా నాన్న కొన్ని ఐసులు తీసుకొచ్చాడు. ఇక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మళ్ళీ అలసిపోయినట్టు అనిపిస్తే వస్తూ వస్తూ దారిలో థమ్స్అప్ తీసుకొని వచ్చాము. ఇక మంచిగా మొత్తం ఎక్కడక్కడ పీకేసి అందరం కలిసి ప్రశాంతంగా కూర్చొని థమ్స్అప్ అయితే తాగామన్నమాట. ఇలాంటి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా సజెస్ట్ చేయాలంటే కామెంట్ చేయండి. అంతే వీడియో. Bye bye.